మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
అక్టోబర్ నెల 29వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పరిశుద్ధులను మరింత పవిత్రులనుగా చెయ్యాలని చూస్తుండే మన తండ్రికి పరిశుద్ధపరిచే అగ్ని జ్వాలల విలువ తెలుసు. ఎక్కువ విలువ గల లోహం గురించి కంసాలి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడు. దానిని అగ్నిలో కాలుస్తాడు. అప్పుడే కరిగిన లోహం దానిలో కలిసిన కల్మషాలతో వేరై నిర్మలం అవుతుంది. మూసలో పడి కంసాలికి అవసరమైన రూపును దిద్దుకుంటుంది. కంసాలి తన కొలిమి దగ్గర నుండి లేచి వెళ్ళిపోడు. లోహం కరగడానికి అవసరమైన వేడిమి కంటే ఎక్కువ వేడి దానికి తగలకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉంటాడు. అయితే కరిగిన లోహం ఉపరితలం పైనుండి మురికినంతటినీ తీసేయగానే, తన ప్రతిబింబం దానిలో కనబడగానే ఆ మంటను ఆర్పేస్తాడు. ఏడింతల వేడిమిలో మండే కొలిమి దగ్గర కూర్చున్నాడు. వెండి కరుగుతుంటే వంగి చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా మంట పెంచాడు. లోహం ఆ దహనానికి తట్టుకోగలదని తెలుసు అతనికి. కావలసింది మేలిమి బంగారమే. రాజుకి కిరీటం చెయ్యాలి దానితో. కరుగుతుంటే కనిపించని మురికి కడగా తేలి కనిపించింది. బంగారం ఇంకా ఇంకా ధగధగలాడింది. యజమాని నైపుణ్యం తెలియదు మనకి. కనిపించేది అగ్నిజ్వాలే. భయాలు, బాధలు, ప్రశ్నలు అన్నీ కరిగి ఉపరితలంలో చివరికి ఆయన ఆకారం ప్రతిబింబించింది. ఆ కళ్ళల్లోని ప్రేమకాంతి తళుక్కుమంది. మనల్ని బాధించడం ఆయనకిష్టమా? లేదు. ఈనాటి సిలువ నానాటికి మనకి లాభమే. ప్రేమతో ఆయన దృష్టి మనపై ఉంచాడు. కనిపెట్టి చూస్తున్నాడు. కావలసిన దానికంటే ఎంతమాత్రం ఎక్కువ వేడి తగలనీయకుండా. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, జీవాధిపతి, మాకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు, స్తోత్రములయ్యా. మమ్మల్ని మా జీవితాల్లో ప్రభువా మేము మరింత పరిశుద్ధంగా పవిత్రులుగా ఉండాలని ప్రభువా, నీవు శ్రమల ద్వారా, బాధల ద్వారా మమ్మల్ని కరిగింపజేస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు అయ్యా, శుద్ధీకరించున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. అయితే ఇవి మాకెంతగానో ప్రభువా హాని కలిగేటట్లుగా కనిపిస్తున్నాయి కానీ ప్రభువా అయ్యా నువ్వు మమ్మల్ని ప్రేమించే మమ్మల్ని అయా కంసాలి ఏ విధంగా కరిగిస్తూ ఉంటాడో బంగారాన్ని, అలాగ మమ్మల్ని శుద్ధీకరిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. ఒకానొక దినాన మమ్మల్ని శుద్ధ సువర్ణంగా, మమ్మల్ని పవిత్రులుగా, నీకు ఇష్టమయ్యే అర్హమయ్యే గొప్ప పాత్రగా చేయబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, ఎవరైతే ప్రభు ఈ యొక్క వర్తమానం వింటూ ఉన్నారో, ఎడారిలో సెలవులో వింటున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి, వారికి వచ్చిన శ్రమలు శోధనల ద్వారా నువ్వు వారిని మరింత పవిత్రులుగా, మరింత పరిశుద్ధులుగా చేస్తున్నావని, భవిష్యత్తులో ఒక గొప్ప ఉన్నత స్థానానికి వారిని తీసుకెళ్తామని శుభప్రదమైన నిరీక్షణతో వారు ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ యొక్క సువార్థికుల్ని, అలాగున సంఘ సేవకుల్ని, సంఘ కాపరుల్ని అందరినీ పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించమని ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ త్వరలో రానోయున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.